అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్ని ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ మాత్రం చేసుకోండి. ఈ సమ్మర్లోనే ఆవకాయ అవని, ఏ పి పచ్చళ్ళని, అప్పడాలు అవని ఏవైనా సరే చేసుకోవడం వల్ల మనకి అనేది సంవత్సరం పాటు కూరలకు ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉండదు. అలాగని కూరలు లేకుండా అన్నం అయితే ఓన్లీ పచ్చళ్ళతో తినలేం కదా, అవి ఉండాలి ఇవి ఉండాలి. కాకపోతే వీటిని మనము వర్షాకాలము శీతాకాలం చేసుకోలేము. ఇలా అయితే ఎండ ఎక్కినప్పుడు మాత్రం ఇవన్నీ కూడా చేసుకొని పెట్టుకుంటాం కాబట్టి నేను కూడా అలానే చేసుకుంటున్నాను. మంచి టమాటాలను తీసుకున్నానండి. మరీ పండిపోకూడదు, అలాగని కాయల్లాగా ఉండకూడదు, దోరగా ఉండాలి, టమాటాలు గట్టిగా ఉండాలి. వాటిని తీసేసుకొని బాగా ఫస్ట్ అయితే మాత్రం దానిపైన దుమ్ము గట్రా ఉంటుంది కదా, అవన్నీ కూడా కడుక్కున్నాను. కడుక్కున్నాక ఒక క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టుకున్నాను. వాటిని నీట్గా తుడుచుకున్నానండి. దీనికి ఏమాత్రం కూడా తడి తగలకూడదు. తడి తగిలితే మాత్రము పచ్చడి అనేది పాడైపోద్ది. చూసుకో, కట్ చేసే చాకు చాకుకు కానీ బకెట్కి కానీ ఏది కూడా తడి లేకుండా ఎండలో పెట్టేసుకున్నాను. ఉప్పు కూడా ఎండలోనే పెట్టుకున్నానండి. ఆ క్లిప్ అనేది నేను ఇందులో యాడ్ చేయట్లేదు, మరి వీడియో అనేది లెంత్ అయిపోద్ది కదా, అందుకని. నేనైతే ఒక గ్లాసు మూడు కేజీలన్నర టమాటాలకి కరెక్ట్గా పావు కేజీ కల్లుప్పు అయితే తీసుకున్నాను. దీనికి కల్లుప్పే ఉండాలి, నార్మల్ సాల్ట్ అయితే బాగోదు. దా ఈ టమాటీ పచ్చడి మొత్తం కలిపి కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. అదైతే ఒక స్పూనున్నర వేసేసుకున్నాను. రెండు స్పూన్లు అయినా ప్రాబ్లం అయితే లేదు. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని ఫస్ట్ కొంచెం పావు కేజీలోన కల్లుప్పే కొంచెం అడుగున వేసేసుకొని దానిపైన కొంచెం టమాటాలు వేసుకొని మళ్ళీ కొంచెం మళ్ళీ లేయర్ లేయర్గా వేసుకొని ఒకసారి కుదుపుకొని లాస్ట్లో ఆ మిగిలిన ఉప్పు కూడా వేసేసుకొని మూత పెట్టుకొని మూడు రోజులైతే ఇలాగా ఊరనివ్వాలి. తడి గట్ర ఏం తగలకూడదు. మనం తిరిగే ప్లేస్లో కాకుండా ఎక్కడికైనా సైడ్ పెట్టేసుకుంటే బెస్ట్. అలా పెట్టుకున్న తర్వాత మూడు రోజుల తర్వాత ఎండలోన ఇలా అయితే ఆరబెట్టేసుకోవాలి. వీటికి ఏమాత్రం కూడా తడి ఉండ అదే లోపల టమాటీ జ్యూస్ ఉంది కదా, అవి ఏమీ కూడా ఉండకుండా ఇలా పిండేసుకోవాలి. పిండుకొని వాటిని ఇలా పళ్ళెల్లో కానీ కిందనగా వేసుకుంటే బాగోదు కాబట్టి నేనైతే మాత్రం ఇలా పళ్ళెంలోనే వేసేసుకుంటున్నాను. మూడు పళ్ళెలు అయితే అయ్యాయి కదా, వీటిని వేసుకొని ఇవి ఒక రోజు ఒక రెండు రోజులు ఎండితే సరిపోద్ది. మరి ఒక రోజైనా మళ్ళీ తడి ఆరదు. ఎక్కువగా ఎండెక్కిందంటే ఒక రెండు రోజుల్లో ఎండిపోద్ది, లేదంటే మూడు రోజులు అవసరం ఉండదు. ఇప్పుడున్న ఎండలకి రెండు రోజులే నావైతే ఎండాయి. వాటితో పాటే ఆ జ్యూస్ కూడా పిండుకున్నాం కదా, వాటితో పాటు వా వాటిని కూడా ఒక్కరోజు మాత్రమే ఎండలో పెట్టాను వాటిని. అలా అయితే ఎండిపోయినాక ఇలాగండి రెండు రోజుల తర్వాత ఇలా ఎండిపోయి వీటిలోకి ఇప్పుడు చింతపండు అనేది పావు కేజీ కొండ ఎక్కువ, అర కేజీ కొండ తక్కువ, అంటే పిక్కలు నార అవన్నీ కూడా తీసేసుకొని క్లీన్ చేసుకున్నాను. వీటిల్లో కూడా తడి ఉండకూడదు. వీటిని కూడా ఒక రోజు అంతా కూడా ఎండలో పెట్టేసుకున్నాను. అవి కూడా తొక్కలు కూడా ఎండిపోయాయి కదా. ఈ ఇప్పుడు ఎండలో పెట్టేశాక సాయంత్రం అనేది బకెట్లో అనేది ఇలా వేసేసుకుంటున్నాను. ఈ అంటే చింత టమాటా జ్యూస్ అయితే ఉంది కదండి, ఆ జ్యూస్ ఒక బకెట్లో వేసేసుకొని అదే దాంట్లోన ఈ చింతపండు కూడా వేసేసుకొని నాననిచ్చాను.
ఒక గంట రెండు గంటలు నానితే సరిపోద్దండి చింతపండు అనేది. తర్వాత ఇవి ఎలాగ ఎండిపోయాయి కదా టమాటీ ముక్కలు, వీటిని ఒకసారి మిక్సీ పట్టుకుంటున్నాను. అలాగే గ్రైండ్లో వేస్తే ఆ పిక్క ఆ తొక్కలు తగిలి గ్రైండర్ కూడా తిరగదు, నలగదు కూడా. లాస్ట్ టైం అలాగే చేశాను కాబట్టి అది నలగలేదు, కొంచెం ఇబ్బందిగానే అయ్యింది. అవి అయితే అలా పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా. దీనికి మెయిన్ కావాల్సింది ఏంటంటే మెంతులు కూడా ఉండాలి. ఒక మెంతులు ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఆవాలు కూడా రెండు స్పూన్లు వేసుకున్నాను. ఆవాలు వేసుకుంటే పచ్చడి బ్లాక్ అయిపోద్ది అంటారు, కానీ ఆవాలు వేయకపోతే టేస్టే ఉండదు, స్మెల్ కూడా రాదు. ఈ రెండు కూడా ఏగుతున్నప్పుడే స్మెల్ విపరీతంగా వస్తుంది, చాలా బాగుంటుంది. వాటిని చల్లగా అయిపోయినాక వేపుకున్నాం కదా, చల్లగా అయిపోయినాక మిక్సీ పట్టుకున్నాను. ఆ మిక్సీ పట్టుకుంది కూడా ఈ ఇప్పుడు పేస్ట్ అయితే ఉంది కదా, ఈ జ్యూస్ ఇవన్నీ కూడా చింతపండు నానపెట్టుకున్నాం కదా టమాటీలు దాంట్లో దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లోనే మిక్సీ పట్టుకున్న టమాటీ ముక్కలు కూడా వేసేసుకోవాలి. దాంట్లోనే ఒక పావు అంటే ఒక పావు గ్లాస్ అనమాట, అది నాకు సరిపోద్ది. అది కారము ఇంట్లో వాడిందే, ఇంట్లో ఆడించిన కారమే పెట్టుకున్నాను కదా, అదే వేసుకుంటున్నాను. బయట నుంచి కారం కొనుక్కుంటే కారం సరిపోదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. నేనైతే మాత్రం ఒక పావు వేసుకున్నాను, సరిపోద్ది. మాది కారం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇవన్నీ కూడా బాగా నానిపోవాలి. ఒక గంట వరకు అయితే అలా అవన్నీ కూడా కలిపినాక కూడా ఒక వన్ అవర్ ఉంచేసాక తర్వాత అనేది గ్రైండ్లో వేసుకుంటున్నాను. కొంచెం గ్రైండర్ కూడా తడి లేకుండా చూసుకోవాలండి. తడి ఉన్నదంటే మళ్ళీ పచ్చడి పాడైపోద్ది. ఇన్నిసార్లు చెప్తున్నానని ఏమనుకోకుండా మనం రుబ్బే చేతితో కూడా చెయ్యి చెయ్యి కూడాను తడి లేకుండానే చూసుకోవాలి. ఎంత కష్టపడి చేసింది కాడ మరి తడిగాని తగిలిందంటే పాడైపోద్ది. అందుకే చూసుకొని మరి రుబ్బుకోవాలి, తడి మాత్రం ఏమాత్రం తగలకూడదు. ఇలా గ్రైండ్ చేసాం కదా, మెత్తగా రుబ్ పేస్ట్ అయిపోయిన దాన్ని ఇలా డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. దీన్ని ఇలా సంవత్సరం పాటైనా ఉంచేసుకోవచ్చు, ఏం అవ్వదు. లేదు అనుకుంటే వెంటనే అయినా కొంచెం కొంచెం తీసుకుని పోపైనా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఇప్పుడు రుబ్బిందంతా కూడా పెట్టేసుకోవచ్చు. మనం వాడిక బట్టి ఉంటుందన్నమాట. ఫ్రెష్గా కావాలి టమాటా పచ్చడి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఉంటుంది, వన్ ఇయర్ వరకు ఉంటుంది. లేకపోయినా సరే ఉంటుంది, బయట ఉన్నా సరే ఉంటుంది ఇది ఈ పచ్చడి అనేది. నేనైతే మాత్రం మా అమ్మ వాళ్ళకి మాకు కాబట్టి నేను మొత్తం పోపు పెట్టేస్తున్నాను. నేను మూడు కేజీలన్నర చేశాను కదా, కొంచెం అయ్యింది పచ్చడి. మాకు వేరంగానే అయిపోద్దండి పచ్చడి అనేది. అంటే ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ మేము ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. మా అమ్మ కూడా చిన్నప్పటి నుంచి ఇలానే చేసింది, అలా అదే స్టైల్లో నేనైతే మాత్రం చేస్తున్నాను ఇప్పుడు అనేది. ఇప్పుడు పోపు కోసం పల్లి ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోనే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకున్నాను. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. తెల్లుల్లిపాయలు, కరివేపాకు చెప్పాను కదా, అవి అన్నీ వేసుకుని బాగా పోపు వేగిపోయినాక లాస్ట్లో ఇంగువ కూడా వేసుకున్నాను. వేస్తేనే స్మెల్కి అదిరిపోద్దండి. ఈ కలర్ చూస్తేనే మాకు నోట్లో నుంచి నీళ్ళు వచ్చాయి మేము పచ్చడి కలుపుతున్నప్పుడే, అంత బాగుంటుంది అనమాట పచ్చడి అనేది. ఇలా కలుపుకొని ఇలా ఉంచుకున్నాను కదా, ఇది అనేది మా చెల్లికి, నాకు, మా అమ్మోళ్ళకి, మా ముగ్గురికి కూడా సరిపోద్ది వన్ ఇయర్ పాటు. వన్ ఇయర్ రాదులేండి, ముగ్గురికి సర్దేసినాక ఒక ఆరు నెలలు కూడా ఆరు నెలలు వస్తుంది. మరి ఎక్కువగా చేయలేదు, ఎందుకు అనుకుంటున్నారు, మరి ఆవకాయ కూడా చేస్తాను కదా, అందుకనే ఎక్కువగా పచ్చడి పెట్టలేదు, కొంచెమే పెట్టాను.
అందుకనే ఒకేసారి పోపు పెట్టేస్తున్నాను. ఎవరి దాల్ది డబ్బాల్లోకి అయితే ఎత్తేస్తున్నాను, ఎవరి దానికి ఇచ్చేస్తాను. మూత తీస్తే చాలండి, విపరీతమైన స్మెల్, ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అయితే మాత్రము. అది కలుపుతుంటేనే కలర్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఆ పచ్చడి. అయితే ఇది నేను ఇది తయారు చేయడం ఇది రెండోసారి. ఇంతకుముందు ఒకసారి చేశాను, అప్పుడు కూడా ఎక్సలెంట్గా వచ్చింది. కాకపోతే చిన్నప్పటి నుంచి మా అమ్మ కూడా సేమ్ ఇలాగనే చేసేదండి. మా అమ్మని చూసి నేను ఫాలో అయ్యి ఈ పచ్చడి అనేది పెట్టాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు ఎవరైనా కానీ ట్రై చేయకపోతే ఇలా పచ్చడి పెట్టుకోండి, సంవత్సరం పాటు కూడా హ్యాపీగా తినొచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.